ఒక జమీందారు ఇంట్లో గడ్డివాము ఉండేది. ఆ గడ్డివాము ప్రతిరోజు రాత్రి పడిపోవడం చూసి దానికి కారణం ఎవరో తెలుసుకోమని తన ముగ్గురు కొడుకులకు చెప్పాడు. ఒక రాత్రి ముగ్గురు కొడుకులు భోజనం తీసుకొచ్చి అక్కడే కూర్చున్నారు. ఆహారం వాసనకి ఎలుకలు వచ్చాయి. పెద్దోడు రెండో వాడు ఎలుకలను భయపెట్టి తరిమేశారు. కానీ చిన్న కొడుకు చాలా నిజాయితీపరుడు, మంచోడు. అతను ఎలుకలకు కూడా తన ఆహారాన్ని పెట్టాడు. రాత్రి పెద్దోడు రెండో వాడి వంతు వచ్చినప్పుడు గడ్డివాము పడిపోయింది. కానీ చిన్న కొడుకు వంతు వచ్చినప్పుడు గడ్డివాము భద్రంగా ఉంది. నిజానికి ప్రతిరోజు రాత్రి ఒక అడవి గుర్రం గడ్డివామును పడేసేది. చిన్న కొడుకు దయకు మెచ్చిన ఆ ఎలుక అతనికి ఒక బంగారు తాడుని ఇచ్చింది. గుర్రం రాగానే చిన్న కొడుకు దానిపై ఎక్కి ఆ బంగారు తాడును మెడలో వేసి కట్టి పడేశాడు. గుర్రం ఎంత కదిలినా అతను వదలలేదు. చివరికి గుర్రం ఓడిపోయి ఇకపై గడ్డివామును పడేయను అని చెప్పి మూడు విజిల్స్ ఇచ్చింది. Bronze, silver and gold. ఎప్పుడు ఊదితే అప్పుడు కవచం ధరించి వస్తాను అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత రాజు తన కూతురు పెళ్లి గురించి ప్రకటన చేస్తాడు. ఎవరైతే రాజభవనం ముందున్న గాజు పర్వతం ఎక్కి బంగారు చెప్పులను తీసుకొస్తారో వారే రాజకుమార్తెకి భర్త అవుతారు అని అంటాడు. అందరితో పాటు పెద్దోడు రెండో వాడు కూడా ప్రయత్నించడానికి వెళ్లారు. చిన్న కొడుకు ఒంటరిగా ఉండి బ్రోంజ్ విజిల్ ఊదాడు. వెంటనే బ్రోంజ్ కవచం వేసుకున్న గుర్రం వచ్చింది. ఆ శూరుడు బయలుదేరాడు. రాజకుమారి అతన్ని చూసి సంతోషపడింది. కానీ అతను సగం పర్వతం మాత్రమే ఎక్కి తిరిగి వచ్చేశాడు. ఇంటికి రాగానే అన్నలు అతన్ని ఎగతాళి చేయగా కోపంతో వారు ఇంటి పైకప్పును పగలగొట్టేశారు. నెక్స్ట్ డే సిల్వర్ విజిల్ ఊది వెండి గుర్రం కవచంతో బయలుదేరి మరి కొంత పైకెక్కుతాడు. కానీ లక్ష్యాన్ని చేరుకోలేకపోతాడు. మళ్ళీ అన్నలు కోపంతో ఇంట్లో ఉన్న చాపను కూడా కాల్చేస్తారు. మూడో రోజు అతను గోల్డ్ విజిల్ ఊదగానే బంగారు గుర్రం బంగారు కవచంతో వచ్చి మెరిసిపోతుంది. ఈసారి ఆ శూరుడు మొత్తం పర్వతం ఎక్కి బంగారు చెప్పులను తీసుకొస్తాడు. రాజకుమారి తన భర్త ఇతనే కావాలని ప్రార్థిస్తుంది. కానీ ఆ శూరుడు రాజభవనానికి వెళ్లకుండా మరోవైపు నుంచి వెళ్లి ఇంటికి తిరిగి వస్తాడు. అన్నలు మళ్ళీ అసూయతో గొడవ పడతారు. రాజు ప్రకటన చేయగా సైనికులు వెతకడం మొదలు పెడతారు. చివరికి చిన్న కొడుకు ఇంటికి వస్తారు. అన్నలు వీడెక్కడికి వెళ్ళలేదు అని చెప్పినా సైనికులు వెతికితే బంగారు చెప్పులు తన సంచిలోనే దొరుకుతాయి. చిన్న కొడుకు రహస్యాన్ని బయటపెట్టి రాజకుమారిని పెళ్లి చేసుకుని సంతోషంగా జీవిస్తాడు. దీని నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, చిన్న కొడుకు ఎలుకలకు ఆహారం పెట్టి దయ చూపడం వల్లే ఆ ఎలుకలు కృతజ్ఞతతో అతనికి బంగారు తాడుని ఇస్తాయి. ఆ తాడు వల్లే అతను మ్యాజికల్ గుర్రాన్ని పొందగలుగుతాడు. నువ్వు బలహీనులకు, చిన్న జీవులకు చూపించే దయ ఎప్పటికీ వృధా కావు. నీ కష్ట సమయాల్లో నువ్వు చేసిన మంచే ఏదో ఒక రూపంలో నీకు సాయంగా తిరిగి వస్తుంది. దయ అనేది నిజమైన సంపద.